Hello hi అండి, welcome to Jaanu Tarots. Good evening అండి, నా పేరు శ్వేత. ఈ రోజు రీడింగ్ వచ్చేసి చాలా డిఫరెంట్గా, ఓకే, మీ సిచ్యువేషన్ ప్రజెంట్ అండ్ మీ పర్సన్ సిచ్యువేషన్ and ఇంకా మీ పర్సన్ మీ గురించి ఎలాంటి యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు, ఓకే, మళ్ళీ ఏంజల్స్ అండ్ యూనివర్స్ మీకు ఇచ్చే గైడెన్స్ ఏంటి మీరున్న సిచ్యువేషన్స్కి, ఓకే, ఈ ఫోర్ క్వశ్చన్స్కి ఈరోజు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఓకేనా? అస్సలు కూడా మిస్ అవ్వకుండా మన ఛానల్ని పూర్తిగా చూడడానికి ప్లాన్ చేయండి. మీకు కనెక్ట్ అవుతే ప్లీజ్ క్లైమ్ this video అని చెప్పేసి కామెంట్స్ చేయండి. ఒకవేళ మీకు కనెక్ట్ అవ్వట్లేదంటే మాత్రం స్కిప్ చేయొచ్చు, ప్రాబ్లం ఏమీ లేదు. ఓకేనా? ఇప్పటివరకు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసేవారంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలా యాక్టివేట్ చేసుకుంటే ఏంటంటే నేను పెట్టే videos live and short long videos ఇవన్నీ కూడా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఓకేనా? మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా అక్క ఈ క్వశ్చన్స్కి నాకు డౌట్ కొంచెం క్లారిఫై చెయ్యండి అంటే కామెంట్ చేస్తే నేను నెక్స్ట్ వీడియోలో మాకు మీకు రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఓకేనా? Start reading. మరి మీ పర్సన్ అండ్ మీ యొక్క ఎనర్జీస్ కనెక్ట్ అవ్వాలంటే మీ పర్సన్ నేమ్ త్రీ టైమ్స్ మనసులో తలుచుకోండి. ప్లీజ్ యూనివర్స్, ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో వాళ్ళ పర్సన్ అండ్ వాళ్ళ ఎనర్జీస్ని కనెక్ట్ చేసుకోండి. యూనివర్స్, నా వ్యూవర్స్ అండ్ వాళ్ళ పర్సన్ ఎనర్జీస్ని కనెక్ట్ చేసుకోండి. ఈ వీడియో చూసే వాళ్ళ ఎనర్జీస్ అండ్ వాళ్ళ మనసులో ఉండే పర్సన్ ఏ వ్యక్తి గురించి నా వ్యూవర్స్ ఆలోచిస్తున్నారో మరి ఆ వ్యక్తి యొక్క ఎనర్జీస్ కనెక్ట్ చేసుకోండి. ప్రజెంట్ ఈ వీడియో చూసే వాళ్ళ సిచ్యువేషన్ ప్రజెంట్ ఎలా ఉంది, ముందుగా మీ సిచ్యువేషన్ ప్రజెంట్ ఎలా ఉంది అనే దాని గురించి మనం తెలుసుకుందాం. యూనివర్స్, నా వ్యూవర్స్ నా వ్యూవర్స్ ఈ వీడియో చూసే వాళ్ళ ప్రజెంట్ సిచ్యువేషన్ ఎలా ఉంది యూనివర్స్? ప్రజెంట్ సిచ్యువేషన్స్ మీద వచ్చేసి నేను టూ కార్డ్స్ ఇస్తాను, ఇక్కడ పెడుతున్నాను. ఓకే, ఇది మీ సిచ్యువేషన్, ఇంకా మీ పర్సన్ సిచ్యువేషన్. యూనివర్స్, అలాగే నా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్ ఎవరైనా ఉన్నారా, అది లేడీస్ అండ్ జెంట్స్ లేకపోతే ఇంకెవరైనా కావచ్చు. ఓకే, ఇది జనరల్ రీడింగ్ అండి, చాలా మంది చూస్తారు కాబట్టి ప్రతి ఒక్క ఎనర్జీస్ కనెక్ట్ అవుతుంటాయి. ఓకే, నేను చెప్పే వీడియో మీకు thirty to forty percent resonate అవుతే ఈ వీడియో మీద అనుకోండి. ఒకవేళ రెజినేట్ అవ్వకపోయింటే స్కిప్ చేయొచ్చు, మీరు వేరే వీడియోని చూడొచ్చు. ఓకే, మీ పర్సన్ యొక్క ప్రజెంట్ ఫీలింగ్స్, ఓకే, తన సిచ్యువేషన్, సారీ మీ ప్రజెంట్ పర్సన్ యొక్క సిచ్యువేషన్ ఎలా ఉన్నాయి. ఓకే, మిగతా గైడెన్స్ నేను చూస్తాను. ఇక్కడ నాకు ఫైవ్ ఆఫ్ సోర్స్ వచ్చింది. ఇది మీ సిచ్యువేషన్స్ ప్రజెంట్. ఓకేనా? The fool, the fool and seven of cups. Me situation ఇక్కడ ఎలా ఉందంటే ప్రజెంట్ అయితే మీరు ఏవో కొన్ని ఊహల్లో ఉన్నారండి, కొన్ని కలల్లో అయితే కొన్ని కొన్ని డ్రీమ్స్ అయితే ఉన్నాయి. అంటే మనుషులు అన్నాక ఖచ్చితంగా డ్రీమ్స్ అయితే ఉంటాయి, అది ప్రాబ్లం కాదు. కాకపోతే ఏంటంటే ఎక్కువగా ఉన్నాయి, కానీ కొన్ని అవి ఇంతవరకు నెరవేరలేదనే ఒక ఆలోచనలో మీరు ఉంటున్నారు. చాలా స్టక్ ఎనర్జీలో, అంటే ఎవరిని నమ్మాలో కూడా మీకు అర్థం కావట్లేదు. ఎందుకంటే మీ చుట్టూ ఉండే వ్యక్తులు మిమ్మల్ని అసలు నమ్మే నమ్మేటట్టుగా అసలు ఉండట్లేరు వాళ్ళు. ఓకేనా? అర్థమవుతుందా?
మీ చుట్టూ ఉండే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మిమ్మల్ని మోసగించడము, మీ దగ్గర వాళ్ళ ప్రవర్తన చూపించడము, ఓకే, ఇట్లా జరుగుతుంది. ఏంటంటే వాళ్ళ అవసరాల కోసం వాళ్ళు మీ దగ్గర మాట్లాడడము, తర్వాతకి మళ్ళీ వాళ్ళ పని అయిపోయిన తర్వాతకి మళ్ళీ మీతో ఏమంటారు మీతో మాట్లాడకపోవడం, మిమ్మల్ని దూరం పెట్టడం, ఇట్లాంటివి అయితే జరుగుతున్నాయి మీ విషయంలో. ఓకేనా? వాళ్ళని మీరు గుడ్డిగా నమ్మాను నేను వాళ్ళని, ఓకే వాళ్ళు ఇదా అని చెప్పేసి మీరు వాళ్ళని తెలుసుకొని మీరు వాళ్ళ దగ్గర కొంచెం జాగ్రత్త పడాలని చెప్పేసి యూనివర్స్ చెప్తున్నారు. ఓకేనా? కొన్ని విషయాలు మీరు చాలా తొందరపడుతున్నారట. అంటే చేసేయాలి, నాకు అన్నీ తెలుసులేండి, ఎవరు చెప్తే నేను ఎందుకు చేస్తాను, నాకు అన్నీ తెలుసు, నేనే ఒకరికి చెప్పేవాళ్ళని అనే ఒక ఏమంటారు ప్రౌడ్నెస్ అనేది మీలో ఎక్కువగా ఉంది. ఓకేనా? అలా ఎప్పుడు కూడా మీరు చేయొద్దు, అన్నీ నాకు తెలుసులే అనే ఒక ఎనర్జీతో ఎప్పుడు ఉండొద్దు. ఎందుకంటే తెలియని కూడా ఉంటాయి, తెలుసుకోవడానికి ప్లాన్ చేయండి. ఓకే, ఇంకా మీకంటే పెద్దవాళ్ళు కానివ్వండి, ఏదన్నా మీతో ఉండే వ్యక్తులు కావచ్చు, వాళ్ళు మీకు ఏదో చెప్తున్నారంటే అది ఎందుకు చెప్తున్నారు అనడానికి మీరు గ్రహించండి. ఓకేనా? ఎందుకంటే మీరు కొంచెం మీకు కొంచెం కోపం ఎక్కువ. ఓకే, ఇలా అంటే నన్ను ఫీల్ అవ్వద్దు, కాకపోతే నాకు ఇక్కడ ప్రజెంట్ కనిపించిన ఎనర్జీ అయితే ఇది. మీరు తొందర పడతారు, మీకు కొంచెం కోపం ఎక్కువ, ఎవరైనా ఏదైనా చెప్తే దాన్ని మీరు లైట్ తీసుకుంటారు, అంటే ఎందుకు చెప్తున్నారు అనే ఆలోచన అనేది మీకు ఉండదు. ఓకే, కానీ ఎందుకంటే మీరు దాన్ని అలా లైట్ తీసి కనుక మీరు రిస్క్లో పడే అవకాశం అయితే ఉంది. ప్రజెంట్ మీరు ఇప్పటికే మోసపోయారు కొన్ని విషయాల్లో, కానీ ఇప్పుడు ఇంకా ఎక్కువగా మీరు బాధపడొద్దు. ఓకే, బాధపడకుండా ఉండడానికి కారణం మీరు తొందరపడకండి, కొంచెం వెయిట్ చేయండి, ఏ విషయమైనా కొంచెం క్లారిటీగా తెలుసుకోండి. తొందరపడుతున్నారు, కొంచెం కోపం ఎక్కువ, ఇతరులతో మాటలు ఇట్లా వదిలేయడం అయితే జరుగుతుంది అని చెప్పేసి యూనివర్స్ చెప్తున్నారు. ప్రజెంట్ మీ సిచ్యువేషన్ ఇలా ఉంది అట, అది నిజమైతే క్లైమ్ this video అని చెప్పేసి కామెంట్స్ చేయండి. ఓకే, మరి యూనివర్స్ మీకు ఇచ్చే గైడెన్స్ ఏంటి? నేను చెప్పాను కదా, కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని మోసపరిచారు, అంటే చీట్ చేయడం జరిగింది, వాళ్ళ అవసరాలు బట్టి వాళ్ళు వాడుకోవడం, తర్వాతకి మిమ్మల్ని వదిలేయడం. ఇక్కడ నాకు the devil కొంచెం నెగిటివ్ అయితే ఉందండి. ఎందుకంటే మీరు చాలా బాగా, అంటే మీకు మీరు జెన్యున్ వ్యక్తి, అంటే మీకు పేర్లు పెట్టే ఇవి లేకపోయినా మీరు న్యాయంగా అయితే మీరు మీ లైఫ్ని కొనసాగించడం జరుగుతుంది. మీకు తెలుసు ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎలా ముందుకెళ్ళాలి, ఏంటి చేస్తే ఏదవుతుంది నాకు అని చెప్పేసి మీకు చాలా బాగా తెలుసు. కాకపోతే ఏంటంటే కొంచెం ప్రౌడ్నెస్ ఉంటుంది మీకు, దానివల్ల కొంచెం రిస్క్లో పడే అవకాశం అయితే ఉంది. ఓకేనా? మరి యూనివర్స్ ఇచ్చే గైడెన్స్ ఏంటంటే మీ మనస్సు మీ మనస్సు మీకు ఏది చెప్తుందో అది ఎందుకు చెప్తుందా అనేది మీరు అర్థం చేసుకోండి. పెద్దవాళ్ళు ఏదైనా గైడెన్స్ ఇస్తే వాటిని ఫాలో అవ్వండి అని చెప్పేసి మీరున్న ప్రజెంట్ సిచ్యువేషన్స్కి యూనివర్స్ ఇచ్చే గైడెన్స్ ఇది. ఓకేనా? మరి అలాగే మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఆ పర్సన్ యొక్క ప్రజెంట్ సిచ్యువేషన్ ఎలా ఉందో చూద్దాం. ఈ టూ కార్డ్స్ మీ పర్సన్.
మీ పర్సన్ యొక్క ప్రజెంట్ సిచ్యువేషన్ వచ్చేసి నైట్ ఆఫ్ కప్స్. అంటే ప్రజెంట్ అయితే తను స్టక్ అయిపోయారండి, కొంచెం మెంటల్గా డిస్టర్బ్ అయిపోయారు, చాలా స్లోలీగా ఉన్నారు మీ విషయంలో. ఓకే, తనున్న ప్రజెంట్ ఫీలింగ్స్ అయితే ఎందుకో భయ భయపడుతున్నారు, బ్యాక్ స్టెప్ వేస్తున్నారు, తన పరిస్థితులు కొంచెం గందరగోళంగా ఉన్నాయని చెప్పేసి మనకి యూనివర్స్ తెలియజేస్తున్నారు. నిజమేనా? మీకు తెలిస్తే ఎస్ అని చెప్పేసి కామెంట్ చేయండి, క్లైమ్ this video అని చెప్పేసి కామెంట్ చేయండి. ఓకే, మీ పర్సన్ ప్రజెంట్ సిచ్యువేషన్ గందరగోళం సిచ్యువేషన్లో ఉన్నారు అలా అని చెప్పేసి ఆ గందరగోళం సిచ్యువేషన్స్ అన్నీ కూడా మీకు ఇప్పుడు ఎండ్ అయిపోతున్నాయి. తనకి మీ పర్సన్, మీ మనసులో ఉండే పర్సన్ ఎవరైతే కావచ్చో వాళ్ళకి కొన్ని ప్రాబ్లమ్స్లో వాళ్ళు ఉన్నారు. ఆ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఎండ్ అయిపోతున్నాయి. ఆ ప్రాబ్లమ్స్ వాళ్ళు ఫేస్ చేయడం వల్ల ముందుకి వెళ్ళలేకపోతున్నారు, యాక్షన్ తీసుకోలేకపోతున్నారు, భయపడుతున్నారు, కొంచెం మెంటల్గా డిస్టర్బ్ అవుతున్నారు, హెడ్ఏక్ రావడము, ఓకే, ఇంకా దేనిలో కూడా బద్ధకంగా ఉండడము, ఇలాంటి పరిస్థితులు అయితే మీ పర్సన్ ఉన్నారు. అవునా కాదా? మరి అదేంటి చూద్దాం. ప్లీజ్ యూనివర్స్, వాళ్ళ ప్రజెంట్ పర్సన్ ఉన్న సిచ్యువేషన్స్కి మరి మీరు ఇంకేం గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నారు? చూడండి, కొంచెం రిస్క్ తీసుకోండి, కష్టపడండి, మీ పైన మీరు డిపెండ్ అయ్యి ఉండండి అని చెప్పేసి చెప్తున్నారు. అంటే మీ పర్సన్ ప్రజెంట్ కొంచెం కర్మని ఫేస్ చేస్తున్నారు. అంటే కర్మ అంటే పాస్ట్ లైఫ్ గురించి ప్రజెంట్ తన కర్మని అయితే ఫేస్ చేస్తున్నారు. ఆ కర్మ ఇంతటితోని అయిపోవాలంటే మీ కష్టం మీద మీరు నమ్మకంతో ముందుకెళ్ళాలి. ఓకేనా? ఒకరి మీద ఆధారపడి ఉండొద్దు. ఒకరి మీద ఆధారపడి ఉంటే ఇలాంటి ప్రాబ్లమ్స్ అయితే ఖచ్చితంగా జరగబోతాయట మీ పర్సన్ లైఫ్లో. మీ పర్సన్ లైఫ్లో ప్రజెంట్ వాళ్ళ ఫ్యామిలీ కావచ్చు, లేకుంటే థర్డ్ పార్టీ నుంచి కావచ్చు, కొన్ని ఇలాంటి పరిస్థితులు ఎదుర్కొనే అవకాశం కూడా మళ్ళీ ఉంది అని కూడా చెప్తున్నారు. మీరు వాటిని ఎదుర్కొంటే మాత్రం ఒకేసారిగా ఇంకా ఫైనల్ ఇంకా మీకు మళ్ళీ అలాంటి ప్రాబ్లమ్స్ అనేది మీ పర్సన్ లైఫ్లోకి రావు. ఇంకా తర్వాతకి మీరు హ్యాపీగా ఉండ ఉంటారు. కాకపోతే ఏంటంటే మిమ్మల్ని చూసి కొంతమంది ఓర్వలేకుండా ఉన్నారు అన్నట్టు. ఓకేనా? మీ పైన కొంచెం నెగిటివిటీ, అంటే కొంతమంది మీ చుట్టూ ఉండే వ్యక్తులు మీరు హ్యాపీగా ఉండడం, మీరు సంపాదన ఇవన్నీ కూడా వాళ్ళు చూడలేకపోతున్నారు. ఎవరు? మీ పర్సన్ లైఫ్లో ప్రజెంట్ జరుగుతున్న సిచ్యువేషన్ అది. ఓకేనా యూనివర్స్? మరి నా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్కి మీరు ఫైనల్గా ఇచ్చే గైడెన్స్ ఏంటి? వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ చూడండి. మీ పర్సన్ లైఫ్లో ఇవన్నీ ప్రాబ్లమ్స్ సాల్వ్ అయిపోయిన తర్వాతకి సడన్గా తనకేదో మంచి జరగబోతుంది. ఓకేనా? ఇవన్నీ తను సాల్వ్ చేసుకొని అవన్నీ కూడా ఫేస్ చేస్తే, ధైర్యంగా ముందుకు నిలబడితే కనుక ఖచ్చితంగా తన లైఫ్లో సడన్గా ఇంకా తను అనుకునేవన్నీ కూడా సాధిస్తారు అని చెప్పేసి అయితే యూనివర్స్ చెప్తున్నారు. మీ పర్సన్ ప్రజెంట్ సిచ్యువేషన్ ఇది. ఓకే, అర్థమైంది కదా? మరి మీ పర్సన్ నెక్స్ట్ యాక్షన్ ఏంటి మీ పైన అనేదానికి చూద్దాము. మీది ఫీలింగ్స్ చెప్పాను, మీ పర్సన్ ప్రజెంట్ ఎనర్జీ చెప్పాను, ఇంకా మీ person next action. Please universe, నా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్ నెక్స్ట్ యాక్షన్ తెలియచేయండి యూనివర్స్.
నా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్ నెక్స్ట్ యాక్షన్ ఏంటి? Nine of cups. Me person మీ గురించి తన నెక్స్ట్ యాక్షన్ ఏంటంటే తను సిద్ధంగా ఉన్నారు, తను రెడీగా ఉన్నారు మీ గురించి మీ వాల్యూ తెలుసుకొని మళ్ళీ మీతో రిలేషన్ని స్టార్ట్ చేయాలని చెప్పేసి తను స్ట్రాంగ్గా ఉన్నారు. ఓకే, న్యాయంగా ఉన్నారు. ప్లస్ మళ్ళీ ఇక్కడ నాకు వచ్చేసి ఏస్ ఆఫ్ పెంటికల్స్. మీ విషయంలో మాత్రం మీ పర్సన్కి క్లారిటీ అనేది ఉంది. కొన్ని దారులు అనేది ఓపెన్ అయిపోతున్నాయి. ఇప్పటి వరకు మీరిద్దరూ హ్యాపీగా ఉన్న కొంతమంది చూడలేకపోయారు. ప్లస్ మళ్ళీ మీరు మాట్లాడుతూ కూడా కొన్ని అడ్డంకులు రావడం జరిగింది. కానీ ఇప్పటి నుంచి మాత్రం అవి ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా మీరిద్దరు హ్యాపీగా ఉండబోతున్నారు. మిమ్మల్ని మీ పర్సన్ వదిలే సమస్య అయితే లేదు అని చెప్పేసి చెప్తున్నారు. ఓకేనా? మీ పర్సన్ తన యాక్షన్ ఏంటంటే మీతో రిలేషన్ని కంటిన్యూ చేయాలి. ప్లస్ దారులన్నీ కూడా ఓపెన్ అయిపోతున్నాయి. ఎలాంటి సిచ్యువేషన్స్ కూడా ఇప్పుడు మీరు ఫేస్ చేసేది లేదు. అలాగే నిన్ను నేను వదిలే సమస్య లేదు అని కూడా చెప్తున్నారు. ఓకేనా? మరి మీరేమంటున్నారు మీ పర్సన్కి? ప్లీజ్ యూనివర్స్, మరి ఈ వీడియో చూసే వాళ్ళు వాళ్ళ పర్సన్కి ఏం చెప్పాలనుకుంటున్నారు, వాళ్ళ పర్సన్తో ఏం చెప్పాలనుకుంటున్నారు, యాక్షన్ ఏంటి చూడండి. నాకు ఇక్కడ the world, the world అంటే మీరు కూడా ఏంటంటే ఇంకా మీరు ఏదైతే కోరుకుంటున్నారో, అంటే మీ మనసులో ఉండే పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏమనుకుంటున్నారో అవన్నీ నెరవేర్చడానికి నేను సిద్ధంగా ఉన్నాను. నువ్వేదంటే అది, ఇంకా నేను నిన్ను సంతోష పెట్టడం కోసం నేను ఏదైనా చేయగలుగుతాను అని చెప్పేసి మీ ఆలోచన ఉంది మీ పర్సన్తో. అవునా? మీరైతే మీ పర్సన్ గురించి ట్వంటీ ఫోర్ బై సెవెన్ తన పిక్స్ చూడడము, ఓకే, తన వాయిస్ ఉంటే మళ్ళీ మళ్ళీ వినడము, ఇలా రిపీట్ చేసుకుని హ్యాపీగా ఫీల్ అవుతున్నారండి. కానీ ప్రజెంట్ మీరున్న ప్లేస్ అంటే మీరున్న ప్లేస్ కొంచెం కష్టంగా ఫీల్ అవుతున్నారు, భారంగా. అది మీకు ఇష్టం లేకున్నా కూడా ఉండడం అయితే జరుగుతుంది. ఓకేనా? ఇది మరి మీ పర్సన్ యొక్క యాక్షన్ అండ్ మీ యాక్షన్ మీ పర్సన్ గురించి. మరి ఏంజల్స్ ఏం గైడెన్స్ ఇస్తున్నారు? ప్లీజ్ యూనివర్స్, ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో వాళ్ళ యూనివర్స్ వాళ్ళ పర్సన్ అండ్ నా వ్యూవర్స్ గురించి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి? మరి ఏంజల్స్ మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి? ఫైనల్గా ఫైనల్గా వీళ్ళ రిలేషన్కి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి? Improving health. కొంతమందికి ఇక్కడ హెల్త్ అనేది డిస్టర్బ్ జరిగిందట. అవునా? మీకు కానీ మీ పర్సన్ కానీ హెల్త్ అనేది డిస్టర్బ్ జరిగింది, అది ఖచ్చితంగా ఇంప్రూవ్ అవ్వబోతుంది అని చెప్పేసి ఏంజల్స్ తెలియజేశారు. ఇంకా ఏంజల్స్ ఇంకేం తెలియజేయాలనుకుంటున్నారు? Within the next few months మీరు ఏదైతే అనుకుంటున్నారో గత కొద్ది నెలల్లో జరిగే అవకాశం ఉంది అని కూడా చెప్తున్నారు. ఇంకా యూనివర్స్ ఫైనల్గా బిగ్ హ్యాపీ చేంజెస్. నేను చెప్పాను కదా సడన్గా మీ లైఫ్లో ఇంకా సక్సెస్ అనేది మీరు చూడబోతున్నారు అని చెప్పేసి, ఖచ్చితంగా మీ లైఫ్లో ఒక మంచి సంతోషకరమైన రోజులు అనేది రాబోతున్నాయి అని చెప్పేసి చెప్తున్నారు. ఓకే, మరి ఇది ఈ రోజు రీడింగ్ మీకు అర్థమైతే please claim this video and చిన్న లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇస్తే ఇంకో కొంతమందికి వీడియో వెళ్ళడం జరుగుతుంది, ఇంకా నాకు ఎంత సపోర్ట్ చేసే వాళ్ళు అవుతారో. ఓకేనా? మీలో ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కనిపించే నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. ఓకేనా? పర్సనల్ రీడింగ్ తీసుకుంటే చాలా క్లియర్గా క్లారిటీ ఉంటుంది, మీకు రెమెడీస్ కూడా ఉంటాయి. ఓకే అండి, thank you అండి, thank you so much.